హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 23వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం మంగళవారం అండి. టైం వచ్చేసి 9:17 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి హైదరాబాదు ఈ కార్ని అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి రాజు గారు అండి. Honda WR-V VX sun roof car, cruise controls అయితే ఉంటాయి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు నేను వారం క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒక 4-5 రోజుల క్రితం. 5,40,000 రూపాయలు, 5,45,000 రూపాయలు పెడితే గంటలోనే ఈ కారు సేల్ అయితే అయిపోయిందండి. రాజుగారు మన దగ్గర ఫోన్ చేసి ఈ కారు అన్ని డీటెయిల్స్ తీసుకొని ఫస్ట్ 30,000 రూపాయలు అడ్వాన్స్ పంపారు. 5,40,000 పెట్టాను, 5,05,000 డీల్ అయింది. 30,000 రూపాయలు ఫస్ట్ పంపారు. 30,000 రూపాయలు ఓనర్స్ పంపి బండి హోల్డ్ చేసి ఉంచాను. తర్వాత 2-3 రోజుల వ్యవధిలో ఈ కారు పూర్తి పేమెంట్ అనేది అయిపోయిందండి. కారు ఓనర్ గారు ఈరోజు బండి, నిన్న నాకు బండి ఇచ్చారు. నేను జనరల్ చెకప్లు చేసి ఈరోజు అయితే బండి పంపించడం జరిగింది, పంపించడం జరుగుతుంది. 5,05,000 రూపాయల బండి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కీలు కూడా 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మిగతా పేపర్స్ కానీ కీస్ కానీ డిటిడిసి కొరియర్ చేయడం జరిగింది. మనోడు తీసుకెళ్ళి ఈ రోజు గురగాం ఎక్కిస్తే ఈ రోజు కారు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. తొందర తొందరగా మాట్లాడుతున్నాను, ఇక్కడ షాప్ బంద్ చేస్తే లైటింగ్ ఉండదని షాపులు బంద్ చేస్తాను అనమాట. 5,05,000 రూపాయలు అమ్మడం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అంటే ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. జనరల్ చెకప్లు అయిపోయి, అలాగే జనరల్ చెకప్లు అంటే లైట్స్ కానీ ఫాగ్ లైట్స్ కానీ, అలాగే చూసుకున్నట్లయితే బ్రేక్ ప్యాడ్స్ ఎలా ఉన్నాయి, అలాగే చూసుకున్నట్లయితే బ్రేక్స్ ప్యాడ్స్కి లోన నేను రెడ్ కలర్ డిస్క్లు రెడ్ కొట్టిస్తా అండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. 59,000 తిరిగినటువంటి కారు. ఈ కారుకి యాక్సరీస్ ఏమి వేయించలేదు, ఓన్లీ ఫుల్ మ్యాటింగ్, అలాగే ఎల్ఈడి లైట్స్ ఒకటి వేయించానండి. ఒక 2 ఐటమ్స్ అయితే వేయించడం జరిగింది. చూడొచ్చు కారు రైట్ సైడ్ లుక్ అండి. చీకటి ఉంది కదా, సరిగ్గా కనబడట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే అన్లాకర్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయండి ఈ కారుకి. చూడొచ్చు. భయ హోగే హోగే బంద్ కరో, ఏం కుచ్ బీ నా అవుతా. మనోడు షాపు బంద్ చేయాలని నా కోసం కొద్దిగా ఆగింది అనమాట. సన్ రూఫ్ కార్ అండి. ఓకేలే భయ, ఆప్ జావ్. మన రాకేష్ అయితే కారు తీసుకొని అయితే బయలుదేరుతున్నాడండి. లైట్స్ దాలో ఎక్ బార్. ఓనర్కు బీ నై దిఖాయే. సారు కూడా చూడలేదు పాపం. ఒకసారి వీడియో తీసి పెట్టుమున్నా అంటే చీకటి పడింది అనమాట. ఈ ఫుల్ మ్యాటింగ్ లైట్స్ వేయించే లోపల అప్పర్ డిప్పర్ మారో ఎక్ బార్.
अपर डिपर मारो।
అప్పర్ ఎల్ఈడి లైట్స్ అండి, చాలా చక్కగా కనపడతాయి. ఇవి వచ్చేసి 1 year warranty కూడా అయితే ఉంటుంది. ఓకే బాయ్, నికాల్ దో గాడికి. కంటైనర్ మీద దాల్కి మీరు ఫోటో భేజో మత భూల్ జానా.
ఇంజన్ ఆయిల్ కూడా ఈ కారుకి రీసెంట్గా ఒక 5-6 రోజుల క్రితమే ఈ కారు ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ అయితే మార్పించుకోవడం, ఇట్రా ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ అయితే 5-6 రోజుల క్రితమే మార్పించడం అయితే జరిగిందండి. మళ్ళా ఒక 8 నుంచి 10,000 కిలోమీటర్ల దాకా మార్పించుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడు మార్పించుకోవాల్సి ఉంటుంది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఈ కారు కూడా అమ్మినటువంటి కారే. ఇంకొక 4-5 కార్లు అయితే బయలుదేరే అయితే ఉన్నాయి ఈ 2-3 రోజుల్లో. నేను కూడా ఈ 2-3 రోజుల్లో అయితే బయలుదేరతాం అయితే జరిగిందండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గుడ్ నైట్, శుభ సాయంత్రం, బాయ్, జై హింద్. షరీఫ్ ఎక్కడికి వెళ్తున్నావు? రూమ్కి వెళ్ళిపోతున్నావా?